హలో డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మన దేశంలోనూ మన బార్డర్స్లో ఉన్నటువంటి అప్డేట్స్ ఎలా ఉన్నాయి ఈ వారం తర్వాత అనేది ఒకసారి చూద్దాం. ఆఫ్టర్ pehalgam ఇన్సిడెంట్, ఈ ఇన్సిడెంట్ తర్వాత మనం 7th to 11th May 11th వరకు ఆపరేషన్ sindhoorని చేపట్టాం. మన పని మనం సైలెంట్గా చేసుకుపోయాము, అనుకున్న టార్గెట్ పూర్తి చేసాము. India and Pakistan cease fire అని చెప్పారు. అయితే ఇది సీజ్ ఫైర్ కాదు, ఇది కేవలం కాల్పుల విరామం మాత్రమని భారత్ చెబుతోంది. This is the brief story after Pahalgam incident friends. అయితే కాల్పుల విరామం తర్వాతే అసలు కథలైన మొదలైందని చెప్పాలి. ఎందుకంటే మీరు చాలా జాగ్రత్తగా వినండి. ఆల్రెడీ మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు ఫ్రెండ్స్, భారత్ చేసినటువంటి ఈ యుద్ధము తీరుతెన్నులు Indian weapons, Akash, BrahMos and another war equipments, especially our Sudarshan Chakra, how did it works. ఈ పనిచేసే విధానం ఉన్నది ఈ సినిమాలో ఏదో చెప్పినట్టు డీసెంట్గా మన త్రివిధ దళాలు తమ పని తాను ముగిసి చేసుకున్నాయి. The whole world was shocked. ఈ విధంగా పని ముగించడం వల్ల ప్రపంచం మొత్తం మీద షాక్ తిన్నది. అయితే ఎందుకు తిన్నది షాక్ అంటే, మన చేసిన ఆపరేషన్కు పాక్ ఒక ల్యాబ్గా ఉపయోగపడింది. ఎప్పటి నుండో మనం అనేక యుద్ధ సామాగ్రిని సంపాదించుకున్నాం. మన పెద్దన్న రష్యా, ఫ్రాన్స్ నుంచి రఫేళ్ళు ఇవన్నీ కొన్నాం మనం. ఈ బ్రహ్మోస్, ఆకాశం ఎలా పనిచేస్తున్నాయో మనం పరీక్షించడానికి ఇది బాగా ఉపయోగపడింది. మనం విజయం సాధించాం. అయితే మనకంటే ఈ యుద్ధాన్ని ప్రపంచము ఎక్కువ దృష్టి సారించి చూసింది. మన దేశం యొక్క వారు ఏ విధంగా జరుగుతుంది, ఎయిర్ డిఫెన్స్ ఎలా ఉంది, మన బ్రహ్మోస్ కానీ మిగతా మిసైల్స్ కానీ ఏ విధంగా పనిచేస్తున్నాయో ఈ దేశాలన్నీ కూడా అబ్జర్వ్ చేశాయి. 4 రోజుల్లోనే మన యుద్ధాన్ని క్లియర్గా వారి యొక్క ధ్వంసం చేశాం. వారి యొక్క మిసైల్స్, వారు డిఫెన్స్ సిస్టమ్ మన ముందు నిలబడవని తెలిసిపోయింది. అమెరికా వాడి F-16, China వాడి యొక్క యుద్ధ విమానాలు, ఎయిర్ సిస్టమ్ ఇదంతా కూడా ఎందుకు పనికి రాకుండా పోయింది. అలాగే Pakistan మటుకు విచిత్రంగా వాడి యొక్క ఏ ఆయుధం కూడా సరిగ్గా పనిచేయలేదు. కానీ టర్కీ వాడు మాత్రం కొన్ని డ్రోన్లు పంపించాడు, 400-500 డ్రోన్లు పంపించాడు. అయితే వాడు ఏంటంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో వీడు తన యొక్క డ్రోన్ తోటి S-300 కొట్టేసాను గర్వించాడు. కానీ మనల్ని కూడా ఏదో చేద్దాం అనుకున్నాడు. వాడి యొక్క పని ఏమీ పని అవ్వలేదు. బాంబు లీక్ అయిందని చాలా భయపడ్డారు. ఫిలిప్పీన్స్ నుంచి, అమెరికా నుంచి యుద్ధ విమానాలు వచ్చి బోరాన్ని చల్లారు. అది యుద్ధం యొక్క పరిస్థితి. అయితే భారత్ ప్రతీకార చర్యగా లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. ఆ లాభ నష్టాలు ఏంటో ఒకసారి మనం చూద్దాం. లాభాల విషయానికి వస్తే భారత్ తలుచుకుంటే వరల్డ్ మ్యాప్లో Pakistan ఉన్నదని పాక్కి తెలుసుకుంది.
ప్రతిసారి ఇష్టానుసారంగా భారత్పై న్యూక్లియర్ వార్ చేస్తానని బెదిరించడం మొదలుపెట్టింది. అది ఇంకా ఆ మాట మాట్లాడటానికి అవకాశం లేకుండా దాని నోటికి తాళం వేశాం. అనుకున్నట్టుగా ఉగ్రస్థావరాలని నేలమట్టం చేశాం. సుమారుగా ముఖ్యమైన ఉగ్రవాదులందరూ కూడా చనిపోయారు. అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే చైనా ఇచ్చినటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టాన్ని కానీ, వారి యొక్క డ్రోన్లు కానీ, వారి యొక్క మిసైల్స్ని కానీ మొత్తం నాశనం చేసాం. అణ్వాయుధాలు అంచుల వరకు కూడా రాగలమని భారత్ నిరూపించింది. చైనా వాడి యొక్క ఆయుధాలన్నీ కూడా చతికిలపడ్డాయని మనం తెలియజేయగలిగాం. చైనా వాడి యొక్క డిఫెన్స్ షేర్స్ అని కూడా కుప్పకూలిపోయాయి. వాడిదంతా కూడా డొల్లయ్యని మనం నిరూపించగలిగాము. ఇక టర్కీ వాడు విర్రవీగినటువంటి డోర్స్ అన్నింటినీ కూడా కూల్చివేసి వారి రెక్కలు కూడా విరిచేసాం. ఫ్రాన్స్ యొక్క రఫేల్ యొక్క పనితనాన్ని, రష్యా యొక్క ఆయుధాలని S400 వాడి వారి యొక్క డిఫెన్స్కి మంచి హైక్ ఇచ్చాం. మన ఆయుధాలకి ముగ్ధులైనటువంటి ఇతర దేశస్తులందరూ కూడా ఎంతో ముందుకు వస్తున్నారు. 48-50 దేశాలు మన ఆయుధాలు కొనడానికి ముందుకు రావడం జరుగుతుంది. మరి ఆపరేషన్ sindhoor తర్వాత కొన్ని విపరీత అనుభవాలు కూడా మనం భారతదేశం చూస్తుంది. అవేంటో కూడా ఒకసారి చూద్దాం. ఇవి కొన్ని వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. అవేంటో మనం ఒకసారి చూద్దాం. ఫస్ట్ మనం అమెరికా గురించి చెప్పుకున్నట్లయితే, అమెరికా మొట్టమొదట ఉగ్రదాడిని ఖండించింది. ఉగ్రవాదం మీద పోరు సాగించాలని, నిర్మూలించడానికి సహకరిస్తానని చెప్పేసి మనకు సపోర్ట్గా నిలబడింది. భారత వైపు నిలబడి ఉన్నానని చెప్పింది. కానీ ఎప్పుడైతే పాక్ పోయి వారు వన్ సైడ్ అయిందో, పాక్, చైనా, టర్కీ ఇవన్నిటిని కూడా ఎప్పుడైతే ధ్వంసం చేశామో అప్పటి నుండి ఉగ్రవాదం మీద పోరాడదామని పెద్దన్న పేరు మార్చేసి పాక్కు అనుకూలంగా, టర్కీకి అనుకూలంగా మారి వాళ్ళకి సహాయం చేయటం, ఒప్పందాలు చేసుకోవడం, పాక్కేమో IMF రుణం, టర్కీకేమో బిలియన్ డాలర్స్ ఆయుధాలు కొనుక్కోవడానికి, అభివృద్ధి చేయడానికి నిధులు ఇస్తున్నాడు. మనల్ని బలహీనం చేయడానికి వాళ్ళకి సహకరిస్తున్నాడు అమెరికా వాడు. తన ఇమేజ్ని పెంచుకోవాలనుకుంటున్నాడు. మనకి ఎప్పుడైతే ఈ మధ్యవర్తిత్వం వహించి సీజ్ ఫైర్ గురించి ముందు చెప్పి చేశాడు. కానీ మన మోడీ గారు ఎప్పుడైతే మూడో దేశం మాకు అవసరం లేదని చెప్పేసి చెప్పడం వల్ల అతను కంగు తిన్నాడు. మన ఆయుధాలు ఎక్కువ అభివృద్ధి చెందడాన్ని, మన అభివృద్ధిని ఆయన చూడలేకపోతున్నాడు. ఇక టర్కీ విషయానికి చూస్తే టర్కీ గురించి ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. అవసరమైతే ఒకసారి చూడండి. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ అన్నీ రద్దు చేసాం. అతను ప్రాజెక్ట్స్ ఎన్నో ప్రాజెక్టులు చేస్తున్న ఆ ప్రాజెక్టులన్నీ కూడా రివ్యూ చేస్తామని చెప్పాము. మన టూరిస్ట్ అందరూ కూడా బ్యాన్ టర్కీ అని చెప్పేశారు, బాయ్కాట్ టర్కీ అని చెప్పారు. అంతేకాకుండా వీడు ఏం చేస్తున్నాడంటే అమెరికా వాడితో కలిసి చైనా, బంగ్లాదేశ్ తోటి కలిసి పిచ్చి పిచ్చిగా కొన్ని ఆలోచనలు చేస్తున్నాడు. బంగ్లాదేశ్ని చూపించి అఖండ బంగ్లాదేశ్ అని చెప్తున్నాడు. మనం ఆడికి తెలియదు, మనమే ఈ బంగ్లాదేశ్ 1971లో మనం అతనికి ఇవ్వటం జరిగింది. ఈ మధ్యనే తీస్తా ప్రహార్ అనేటువంటి ఒక సైనిక విన్యాసం కూడా అక్కడ చేసాం. ఈ బంగ్లాదేశ్ విషయానికి వస్తే మన పెట్టిన పెట్టది 1971లో ఎంతో ఈ Pakistan తో పోరాడి ధన ప్రాణాలని త్యాగం చేసాం. ఈ దేశం ప్రధానమంత్రిగా షేక్ హసీనా మనం చాలా మనకి ఫ్రెండ్లీగా ఉండేది. కానీ ఈ అన్ఎలక్టెడ్ యూనస్ వచ్చి వాడు రకరకాలుగా ప్రవర్తిస్తున్నాడు. అయితే జీడిపిలో అతిపెద్ద వ్యవస్థగా వెళ్తున్నటువంటి భారతదేశం అయితే ఈ వారి వల్ల కొంచెం ఇబ్బంది కలుగుతుందేమో, ఈ యుద్ధం సబ్సైడ్ అవుతుందేమో అని చెప్పేసి మనం అనుకుంటున్నాం. అయితే చివరిగా మనకి అంతర్గతంగా కూడా మనకి కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అయితే కొన్ని ట్రోలింగ్లు, విమర్శలు, ముఖ్యమైనటువంటి మంత్రులు, ముఖ్యమంత్రి మోడీ మీద కూడా విమర్శలు చేసేటువంటి జనం ఉన్నారు. అభివృద్ధి జరగాలంటే మనందరం కూడా ఎదగాలంటే మన సపోర్టు దేశభక్తులుగా, మన దేశస్తులుగా మనం సపోర్ట్ ఇవ్వాలి. మన యొక్క దేశభక్తిని పెంపొందించుకోవాలి. ముఖ్యంగా యువత కార్యోన్ముఖులై అభివృద్ధి చెంది ఆదర్శంగా నిలబడాలి. ఇప్పుడు మన చుట్టుపక్కల అనేక మంది మన దేశస్తులు కాని వాళ్ళు మన భారతదేశంలో ప్రవేశించారు. మనం తక్కువ వేతనాలకు వస్తున్నారు కాబట్టి అని వాళ్ళని ఎక్కడ పడితే అక్కడ పనిలోకి పెట్టుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఉన్నన్నాళ్ళు కూడా చాలా చాలా సౌమ్యంగా మన దగ్గర పనులు చేస్తూ ఉంటారు. కానీ అతను వాళ్ళ దేశానికి అవసరం వచ్చినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ బంగ్లాదేశ్ కానీ, రోహింగ్యాలు, అలాగే Pakistan వాళ్ళు కానీ, శ్రీలంక వాళ్ళు కానీ కొంతమంది భారతదేశంలో సరైన పత్రాలు లేకుండానే భారతదేశంలో ప్రవేశిస్తున్నారు. కానీ వాళ్ళు వాళ్ళ దేశానికి అవసరం వచ్చినప్పుడు స్లీపర్ సెల్స్గా పనిచేసి ఇక్కడున్నటువంటి విషయాలని, ఇక్కడున్నటువంటి కొన్ని ఆధారాలని వాళ్ళ దేశానికి చేరవేయడానికి అవకాశం ఉంది. అందుచేత మనందరం కూడా భారతదేశానికి సపోర్టుగా నిలబడి ఉండాలి. ఇప్పుడు మనం ఈ సమయంలో మనం దేశం ఫస్ట్ అని ఉండాలి, ఇండివిజువల్ నెక్స్ట్ అని ఉండాలి. మనం చేయవలసినటువంటి పనులు దేశభక్తితో చేయాలి. అంతేకాకుండా యూట్యూబ్ ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా గట్టిగా స్పందించాలి. ఇప్పుడు మన ప్రక్కనే ఉన్నటువంటి Pakistan అది ఓడిపోయినప్పటికీ కూడా అటు వెళ్ళి అమెరికా వాడిని ప్రాధేయపడి సీజ్ ఫైర్స్కి ఒప్పించమని చెప్పి లబోదిబోమన్నాడు. అక్కడికి వెళ్ళి మా న్యూక్లియర్ స్టేషన్స్ అన్నీ కూడా లేకపోతే లీక్ అవుతున్నాయని చెప్పేసి అనేక రకాలుగా ప్రాధేయపడితే అమెరికా వాడు రంగంలో దిగి సీజ్ ఫైరు లేదా కాల్పుల విరమణ అని ముందుగానే ప్రకటించడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి నూర్ఖాన్ ఎయిర్ బేస్ మీద దాడి చేసినప్పుడు మన బ్రహ్మోస్ సృష్టించినటువంటి అలజడి అంతా ఇంత కాదు. కానీ ఇప్పుడు వాడేం ప్రచారం చేస్తున్నారు, వాళ్ళ యూట్యూబర్స్ కానీ టీవీస్లో కానీ వారు అంతర్జాతీయంగా కానీ చాలా దుష్ప్రచారం చేస్తున్నారు భారతదేశం మీద. నా దగ్గర ఉన్నటువంటి శక్తి ఏమిటి, వాడి దగ్గర ఉన్నటువంటి శక్తి ఏమిటి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ Pakistan వాడి యొక్క జీడిపి మన మన రాష్ట్రాలు ఫర్ ఎగ్జాంపుల్ ఈ పక్కనే ఉన్నటువంటి తమిళనాడు కానీ మిగతా గుజరాత్ కానీ ఇటువంటి రాష్ట్రాల్లో వాడి యొక్క జీడిపి కంటే మన జీడిపి, వాడి ఆదాయానికంటే మన ఆదాయం ఎక్కువగా ఉంది. వాడు మన భారతదేశంతో యుద్ధం చేయడానికి కారుకోతలకు వస్తున్నాడు. వాడి బుద్ధి మాత్రం ఎప్పుడు మారుతారు. ఆ విధంగా ఇప్పుడు కూడా మనకి Pakistan వాడు నమ్మగ్రహం తెచ్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఫ్రెండ్స్. మరి ఇంత సక్సెస్ సాధించినటువంటి మన త్రివిధ దళాలని, మన యొక్క ప్రియతమ ప్రధానమంత్రి మోడీ గారిని, అలాగే వారి వెనకాల నుండి నడిపిస్తున్నటువంటి మన అజిత్ దోవల్ గారు, తర్వాత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్ గారు, మరి వీళ్ళ యొక్క అనుభవం అంతా ఇంత కాదు. ఆ అనుభవంతో ఒక ప్లాన్డ్గా, ఒక ప్రీ ప్లాన్డ్గా, యాక్యురసీగా Pakistan వాడిని మట్టు పెట్టడం జరిగింది. ఇంకా ఏదైనా మొన్న మోడీ గారు ఒకటే చెప్పారు, ఇంక ఎక్కడైనా రెండే విషయాల గురించి మేము మాట్లాడతాం. ఒకటి Pakistan పిఓకేని మాకు అప్పచెప్పడం, రెండోది ఏమిటంటే టెర్రరిస్టుల్ని మీరు మాకు అప్పచెప్పాలి. ఆ రెండు విషయాల గురించి తప్ప మీతోటి ఏ విధమైనటువంటి చర్చలు చేయము. అదేవిధంగా మన సింధు నది యొక్క నీటిని ఆపేసాం, ఎక్స్పోర్ట్లు ఇంపోర్ట్లు ఆపేసాం, అలాగే మందులు పంపించడం ఆపేసాం. అనేక రకాలైన ఇబ్బంది పడుతున్నారు. మన యుద్ధానికి ముందే వాళ్ళు తిండికి తికానా లేక పాలు, పెట్రోల్ ఇటువంటి 300, 400 రేట్లు, చికెన్ ఏమో 600, 700, ఈ విధంగా హైక్ అయిపోయింది రేట్లన్నీ కూడా. ఈ మధ్యకాలంలో ఈ ట్రంప్ మన కూడా ఉంటానని చెప్పి ఆ టర్కీ వాడికి, తర్వాత ఇటు Pakistan వాడికి సహాయం చేయడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఏంటంటే భారతదేశం ఆసియా ఖండంలో భారతదేశం ఎదగకూడదు, భారతదేశం ఎదగకుండా ఉండాలంటే ఈ పక్క వాళ్ళకి మనం సహాయం చేయాలి. అది ముఖ్యంగా వాడికి కావాల్సినటువంటి ఈ Pakistan వాడికి సహాయం చేసి మనం జీడిపిలో ముందుకెళ్లకుండా, మనం ఏ రంగంలోనూ అభివృద్ధి చెందకుండా వాటితోటి మనకి కిరికిరిలు పెట్టించడానికి అతను IMF నుంచి ఈ మధ్యకాలంలోనే అంత ఆల్రెడీ ఒక 20-25 సార్లు IMF దగ్గర నుంచి Pakistan వాడు రుణం తీసుకున్నాడు. ప్రపంచ బ్యాంకు నుంచి రుణం తీసుకోవడం వేరు, అభివృద్ధికి ఉపయోగపడుతుంది. IMF నుంచి రుణం తీసుకున్నాడంటే వారి యొక్క ఆర్థిక పరిస్థితి దివాలా తీసినట్టే లెక్క. 2.5 బిలియన్స్ ఎంతో మన డాలర్స్ అతనికి అప్పుగా ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే వాడికి చెంపపెట్టుగా ఒక IMF కొన్ని కండిషన్స్ పెట్టింది, 11 కండిషన్లు పెట్టింది. ఆ 11 కండిషన్లో 11వ కండిషన్ ఏంటో తెలుసా? ఈ 11వ కండిషను, నీవు భారతదేశం మీద కానీ జియో పాలిటికల్గా కానీ ఎక్కడైనా యుద్ధానికి సిద్ధమైనట్లయితే దీంట్లో ఇచ్చిన ఒక్క రూపాయి కూడా మీకు ఇవ్వటం జరగదు అని కుండ బద్దలు కొట్టినట్టు IMF చెప్పడం జరిగింది. అది పెద్ద సిగ్గుచేటు అనమాట. ప్రపంచ దేశాలకు అందరికీ ఈ విషయం తెలిసింది. నువ్వేం మీ దేశంలో ఉన్నటువంటి ప్రజల కోసం, అభివృద్ధి కోసం ఖర్చు పెట్టి డబ్బులు, అంతే తప్ప డబ్బులు ఇచ్చిన తర్వాత ఆయుధాలు కొనుగోలు చేయటం, లేకపోతే ఏదో సమకూర్చుకుని పక్క దేశాల మీద ఇలా కుట్రపూరితమైన దాడులు చేద్దామని అనుకున్నావంటే ఈ ఒక్క రూపాయి కూడా నీకు ఇవ్వడం జరగదని చెప్పేసి గట్టి వార్నింగ్ ఇచ్చింది. అంచేత ఫ్రెండ్స్, మరి భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు ఇలా ఉన్నాయి. ఈ పరిస్థితులు మనకు కావాలన్నటువంటి ఒక ప్రభుత్వాన్ని, నిలకడైనటువంటి ప్రభుత్వాన్ని మనం పంపించాం. ఆ ప్రభుత్వానికి ఈ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, దేశ ఐక్యతని చాటవలసిన పరిస్థితుల్లో మనం ఖచ్చితంగా భారతదేశం వైపు నిలబడాలి. ఇటువంటి పుకార్లని నమ్మకుండా ఉండాలి. అలాగే మనం కూడా మనకు తెలిసినటువంటి విషయాలని, భారతదేశం చేసినటువంటి మంచి విషయాలని, వాడు ఏ విధంగా పాక్ వాడు వ్యతిరేకంగా మనకు చెప్తున్నాడు అన్నింటిని ఖండిస్తూ యూట్యూబర్స్ అందరూ కూడా యూట్యూబ్లో మంచి మంచి వీడియోలు పెట్టి ప్రజలను అవేర్నెస్ చేయవలసినటువంటి కనీస బాధ్యత మనందరం కూడా తీసుకోవాలని ఆకాంక్షిస్తున్నాం. మరి ఈ విధంగా మన భారతదేశంలో ఉన్నటువంటి జియో పొలిటికల్ విషయాలు ఉన్నాయి. మరి వీటన్నిటిని అవలోకనం చేసుకొని మనందరం కూడా భారత మాత యొక్క బిడ్డలం కాబట్టి భారత మాతకి జై అంటూ నినదించి మన యొక్క దేశ ఔన్నత్యాన్ని కాపాడటానికి మన వంతు సేవ మనం చేయాలని ఆకాంక్షిస్తున్నాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలకి నాకు కామెంట్ల రూపంలో సలహాలు ఇస్తారని ఆశ. సలహాలు ఇచ్చారు కొంతమంది, ఆ సలహాలు ఖచ్చితంగా పాటిస్తాను. మరి మన ఛానల్కి అభివృద్ధికి మీరు సహకరిస్తున్నందుకు మీరు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.